అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏ విషయంలో దూకుడుగా వ్యవహరిస్తుంది? సూపర్ 6లో దూకుడుగా వ్యవహరిస్తుందా, లేకపోతే వైసీపీ వారిపై కేసులు పెట్టే విషయంలో దూకుడుగా వ్యవహరిస్తుందా? ఈ రెండు ప్రశ్నలకి ప్రజలందరి దగ్గర సమాధానం ఉంది. ప్రత్యేకంగా మేము చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే సూపర్ 6 అని చెప్పేసి ఏడాది కావస్తుంది, ఇప్పటికీ కొన్నిటి మీద అసలు కార్యాచరణే మొదలు కాలేదు. ఇకపోతే ఇటీవల మహానాడులో జరిగినటువంటి ప్రారంభ ఉపన్యాసంలో చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలన ప్రకటన చేశారు. వైసీపీ అవినీతిపై సిబిఐ విచారణ అంటే 2019-24 మధ్య వైసీపీ వారు చేసిన అవినీతి అక్రమాలపై సిబిఐ విచారణ చేసి చట్ట పరిధిలో శిక్షిస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారు, వేధిస్తున్నారు ప్రతిపక్షాలని అనే ఏదైతే రకరకాల విమర్శలు ఉన్నాయో దాన్ని చంద్రబాబు నాయుడు గారు లెక్క పెట్టినట్లు అనిపించడం లేదు. గతంలో జరిగిన అక్రమాలను బయటపెట్టి అక్రమార్కులు శిక్షించడానికే మాకు ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి మేము దానికి అనుగుణంగా మేము ఈరోజు రాష్ట్రంలో పనిచేయాలి, మా బాధ్యత అని అయితే చెప్పడం జరిగింది. ఎట్లా అంటే నేరం ఎవరు చేసినా కూడా అది నేరమే, ఆ నేరం నుంచి ఎవరు తప్పించుకోలేరు, చట్టపర శిక్ష పడేదే అని చాలా గట్టిగా చెప్పారు. అట్లాగే అవినీతి సొమ్ము ఏదైతే ఉందో అవినీతి సొమ్ము ఎవరైతే తిన్నారో దాన్ని వడ్డీతో సహా కక్కిస్తాము, అది భవిష్యత్ తరాలు ఎవరైనా అవినీతి చెయ్యాలంటే ఒక వణుకు పుట్టేలాగా చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు కొంచెం సంచలన స్టేట్మెంట్ అయితే చేశారు. అట్లా ఈరోజు అన్ని పార్టీల్లో ఉన్న కీలక నాయకులందరూ కూడా టీడీపీ యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన వాళ్ళే, వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాదు ఎక్కువ మంది కూడా అని అది కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఇప్పుడు ప్రస్తుతానికైతే లిక్కర్ కేసు అనేది అందరి మెడ చుట్టుకుంటుంది. ఇలాగ ఇప్పుడు నెక్స్ట్ కొంతమంది ఇప్పటికే అరెస్ట్ చేశారు వైసీపీలో. రాబోయే కాలంలో కూడా ఇంకా ఎక్కువ మంది వైసీపీ వాళ్ళని అరెస్టు చేసే పని అయితే జరుగుతుంది. చూద్దాం ఏ క్షణంలో ఇంకెవరిని అరెస్ట్ చేస్తారో. ధన్యవాదాలు.